Hello friends,
Hello friends, Hello friends,
Welcome to J
welcome to my channel.
welcome to my channel.
Just Just channel.
నేను చెప్తాను ఉండండి. Okay, hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అండ్ మనం న్యూస్లో చాలా అంటే చాలా చూసాను అనమాట ఈ మధ్యలో. అండ్ సో దానికోసం నాకు తెలిసింది నేను షేర్ చేసుకోవాలి అనేసి నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ మనము ఆడపిల్లలు అంటేనే భయపడుతున్నాం కదండి. సో ఆడపిల్లలు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క తల్లికి చాలా భయం వేస్తూ ఉంటుంది. సో మన మన వంతు మన పిల్లల్ని మనం ఎలా కేర్ చేసి ఎలా మనం జాగ్రత్తగా చూసుకోవాలి, మన పిల్లలకి మనం ఏం చెప్పాలి, ఎలాంటి జాగ్రత్తలు చెప్పాలి, సో అదే అన్నమాట ఈరోజు video. Good touch bad touch ఏంటి, వాళ్ళు ఎలా గుర్తుపడతారు అనేది నేను మీకు చెప్పాలనుకున్నాను. ఇప్పుడు చిన్న పిల్లలు మామూలుగా ఇంతకుముందు ఒక సర్టన్ ఏజ్ అనేది వచ్చిన తర్వాత మనం భయపడుతూ ఉన్నాము. కానీ ఇప్పుడు చిన్న పిల్లలు చిన్న పిల్లలన్నా కూడా భయపడుతున్నాము. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నాము ఇప్పుడు మనము. మన పిల్లలకి చిన్న ఏజ్ నుంచే చిన్న ఏజ్ నుంచే మీరు చెప్పడం స్టార్ట్ చేయండి. ఏంటి good touch bad touch, ఎవరితో ఎలా ఉండాలి, ఇప్పటి నుంచి మనము పిల్లలకి చెప్తూనే పెంచాలి. జస్వి తల్లి, Jaswi stand up baby. Jaswi తల్లి, జస్వమ్మ చూడు, మరి నీకు ఇప్పుడు good touch bad touch అనేది చెప్తాను తల్లి, ఓకేనా? ఫస్ట్ bad touch, నిన్ను ఇక్కడ ఎవ్వరు టచ్ చేయకూడదు ఇక్కడ, ఓకేనా? ఎవ్వరు టచ్ చేయకూడదు. అండ్ లిప్స్ని ఎవరు టచ్ చేయకూడదు. అండ్ బ్యాక్ ఇక్కడ ఎవరు టచ్ చేయకూడదు, ఓకేనా? అండ్ ఇక్కడ ఎవ్వరు టచ్ చేయకూడదు. అండ్ ఈ కాళ్ళ దగ్గర కూడా టచ్ చేయకూడదు, ఓకేనా? ఇవన్నీ bad touch, bad టచెస్ అవంతా. ఎవ్వరు నిన్ను అక్కడ టచ్ చేయకూడదు. నిన్ను టచ్ చేసినప్పుడు no, you want to say no, don't touch, ఓకేనా? అలా ఎవరన్నా టచ్ చేసినప్పుడు నువ్వు వచ్చి ఓకేనా తల్లి? అండ్ ఇప్పుడు good touch చెప్తాను. నిన్ను ఓకే ఇక్కడ ముద్దు పెట్టచ్చు, ఓకే పెట్టచ్చు, చెయ్యి పట్టుకోవచ్చు, జస్ట్ నిన్ను పట్టుకోవచ్చు అంతే, ఓకేనామా? ఇలా కూడా పట్టుకోకూడదు, ఓకేనా? ఇవన్నీ గుర్తు పెట్టుకుంటావా? ఇవన్నీ గుర్తు పెట్టుకుంటావా తల్లి? ఓకేనా? పాపది చిన్న ఏజ్ అయినా కూడా నేను ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్లు చెప్పాలని మాత్రమే చెప్తున్నాను. ఇప్పుడు ఈ పాపకి good touch bad touch అనేది ఇప్పుడు తెలియకపోవచ్చు, బట్ ఇప్పటి నుంచి చెప్తూ మనం వెళ్తే ఖచ్చితంగా అది వాళ్ళకి బాగా గుర్తుంటుందండి. నేను మీకు ఇప్పుడు మీకు అర్థమవుతుందని మాత్రమే నేను పాప దగ్గర చెప్పాను. good touch ఏంటి bad touch అనేది ఇప్పుడు నేను మీకు చెప్పాను అంతే. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ పిల్లలు ఏదైనా విషయం గురించి మీకు చెప్పినప్పుడు దయచేసి మీరు అర్థం చేసుకోండి. అందులో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది. పిల్లలు అబద్ధం చెప్పరు కదండి, కాబట్టి అందులో నిజమేంటో తెలుసుకోండి. మనం ఒక తల్లిగా మనమే వాళ్ళ మాట నమ్మకుంటే ఎలాగండి? సో ఏదైనా ఇన్సిడెంట్ గురించి, ఏదైనా ఒక పర్సన్ గురించి కావచ్చు, ఇంకేదైనా ఇన్సిడెంట్ గురించి కావచ్చు, మీ దగ్గర చెప్పినప్పుడు దయచేసి అందులో ఎంత నిజం ఉందనేది మాత్రం మీరు తెలుసుకోండి. ఇంకా మగపిల్ల ఇంకా బాబుకి ఎలా చెప్పాలి అనేది ఫస్ట్ ఇప్పటి నుంచి సేమ్ వాళ్ళకు కూడా అదే అండి, వాళ్ళకు కూడా చెప్పాలి ఏంటి అనేది. Good touch bad touch same వాళ్ళకు కూడా అదే. అండ్ పిల్లలకి ఇప్పటి నుంచే ఇప్పుడు ఈ ఈ ఇప్పటి నుంచే ఈ ఏజ్ నుంచే మీరు చెప్తూ రండి, ఆడపిల్లల్ని ఎలా గౌరవించాలి, వాళ్ళని ఎలా చూసుకోవాలి. ఫస్ట్ మీ ఇంట్లో ఉండే అమ్మని కానీ చెల్లిని కానీ అక్కని కానీ ఎలా గౌరవించాలి అనేది ఇక్కడి నుంచి మీరు చెప్పుకుంటూ వస్తే వాళ్ళకి పెద్ద అయిన తర్వాత కూడా అదే హ్యాబిటే ఉంటుందండి. దాంట్లో చేంజ్ అనేది రాదు, అలాగే పెరుగుతారు. సో మీరు ఇప్పటి నుంచి ఆడపిల్లల్ని ఎలా గౌరవించాలి అనేది ఇప్పటి నుంచి మీరు నేర్పిస్తూ రండి. మొక్కై వంగంది మానై వంగది అంటారు కదా పెద్దవాళ్ళు. సో అలాగే వాళ్ళకి ఆడపిల్ల ఒక విలువ అనేది మనం ఇప్పటి నుంచి చెప్తూ పెంచితే వాళ్ళు కూడా సరైన దారిలోనే పెరుగుతారు. సో అలా మన ఇంటి పిల్లల్ని మనం జాగ్రత్తగా ఎలా చూసుకోవాలనేది జస్ట్ ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. అండ్ పిల్లలకి ఏదన్నా ఇన్సిడెంట్, అనుకోని ఇన్సిడెంట్ అనేది ఎదురైనప్పుడు గట్టిగా అరిచేది కూడా మీరు నేర్పించండి. వాళ్ళకు అరిచే అంత ఇది కూడా రావాలి. సైలెంట్గా ఏం జరుగుతోంది అనేది వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో అరిచే అంత ధైర్యం వాళ్ళకి ఉండాలి. అండ్ ముఖ్యమైన విషయం, పిల్లలకి మీ నంబర్స్ బై హ్యాట్ చేపించండి. మన మన నంబర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంపార్టెంట్ నంబర్స్ అనేది మీ పిల్లలకి మీరు నేర్పించండి. బంగారు, డాడీ నంబర్ చెప్పు నాన్న.
Nine
మీ నంబర్? సరే, ఓకే.
nine three.
అలా మీరు మీ ఇంట్లో నంబర్స్ని మీరు పిల్లలకి బై హ్యాట్ చేపించండి. అలా చేయటం వల్ల వాళ్ళకి ఏదన్నా తప్పిపోయినప్పుడు, ఎలాంటి ఇన్సిడెంట్ అయినా వాళ్ళకి ఎదురైనప్పుడు మీ నంబర్ వాళ్ళకి ఖచ్చితంగా గుర్తుండాలి. మీ ఫ్యామిలీ, మీ ఇంటి పేరు, మీ నంబర్స్ మొత్తం పిల్లలకి నేర్పించండి.
Nine three nine one nine three nine one nine eight six.
అవి వాళ్ళకి గుర్తుండాలి. ఏం తల్లి, సైలెంట్గా కూర్చో. అలా మన పిల్లలకి మనము అన్నీ ఇప్పటి నుంచి నేర్పించి, దేని ఏంటి ప్రతి ఒక్క దానికి తేడా వాళ్ళకి చెప్పి వాళ్ళని సరైన దారిలో పెంచితే అలాగే పెరుగుతారండి. ఫస్ట్ పిల్లలు పెరిగేటప్పుడు పెరి మగ మగపిల్లలు పెరిగేటప్పటికి ఒక అమ్మాయిని చూసిన అమ్మాయిని చూసినప్పుడు అమ్మే కనిపించాలి. సో మనం ఇప్పటి నుంచి వాళ్ళకి అలా అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళే తెలుసుకుంటారు ఫ్రెండ్స్. మన పిల్లలకి ఫస్ట్ టీచర్ మనమే ఫ్రెండ్స్. మనమే వాళ్ళని సరైన దారిలో పెట్టాల్సింది. వాళ్ళు ఎలా పెరిగారు అనేది మన మీదే ఉంటుంది. దానికి రె పూర్తి రెస్పాన్సిబిలిటీ మనదే ఫ్రెండ్స్. ఒక అమ్మగా మన మన బాధ్యత మనదే రెస్పాన్సిబిలిటీ అవుతుంది. అందుకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఒక తల్లిగా నాలాంటి తల్లులకి యూస్ అవుతుందేమో అని అనే ఆలోచనతో ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ వీడియో చేశానని అనుకుంటున్నాను. ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు న మీకు యూస్ఫుల్ అనిపించిందా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకుంటేనే మరెన్నో వీడియోస్ నేను చేయగలను ఫ్రెండ్స్. హ్యాపీగా, హెల్తీగా, సేఫ్గా ఉండండి. See you in the next video. Bye friends.